బ్రదర్స్ కోసం సినీ రంగంలోకి ఎంట్రీ ఇచ్చిన అక్కా చెల్లెళ్ళు కూడా మన ఇండస్ట్రీలో చాలా మంది ఉన్నారు. మరీ ముఖ్యంగా నిర్మాతలుగా తమ సిబ్లింగ్స్ కెరీర్ని ముందుకు నడిపించే బాధ్యత తీసుకుంటున్నారు star sisters. Big screen Baahubali Prabhas చెల్లెలు ప్రసీద కూడా నిర్మాతగా మారారు. అన్నల ఇన్స్పిరేషన్తో నిర్మాణ రంగంలోకి అడుగుపెట్టిన ఈమె అన్నతో రాధేశ్యామ్ సినిమాని నిర్మించారు. అయితే ఈ సినిమా ప్రసీదకు ఆశించిన విజయాన్ని అందించలేదు. నితిన్ అక్క నిఖితారెడ్డి కూడా తమ్ముడి కోసం రిస్కీ జాబ్ సెలెక్ట్ చేసుకున్నారు. కెరీర్ పరంగా నితిన్ కాస్త ఇబ్బందుల్లో ఉన్నప్పుడు నిర్మాతగా మారి సినిమాలు రూపొందించారు. నితిన్ కెరీర్ని మలుపు తిప్పిన గుండెజారి గల్లంతయిందే, చిన్నదానా నీకోసం సినిమాలు నిర్మించారు నిఖిత. సూపర్ స్టార్ కృష్ణ వారసురాలు మంజుల కూడా వెండితెర మీద తన మార్కు చూపించారు. నటిగా జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్న మంజుల తమ్ముడి కోసం నిర్మాతగా కూడా మారారు. మహేష్ హీరోగా తెరకెక్కిన నాని సినిమాకు మంజులే నిర్మాత. ఈ లిస్ట్లో నానిది మరో సపరేట్ స్టైల్. తన నిర్మాణ సంస్థలో అక్కను దర్శకురాలిగా పరిచయం చేశారు. వాల్ పోస్టర్ సినిమా బ్యానర్ మీద సినిమాలు చేస్తున్న నాని అక్క దీప్తి డైరెక్షన్లో మీట్ క్యూట్ అనే సినిమాని రూపొందించారు.